నేను మీ శ్రీకాంత్. కందులు మొక్క పిజన్ పీ ఒక ప్రాథమిక కందిపప్పు పంట, ముఖ్యంగా భారతదేశంలో విస్తృతంగా సాగు చేయబడుతుంది. దీని శాస్త్రీయ పేరు కాజనస్ కాజన్. ఇది ప్రధానంగా పప్పు కోసం పండించబడుతుంది. అయితే మట్టిని సారవంతం చేయడంలో మరియు పశువుల ఆహారంగా కూడా ఉపయోగపడుతుంది. కందులు మొక్క లక్షణాలు. ఒకటి. శాస్త్రీయ పేరు కాజనస్ కాజన్. రెండు. కుటుంబం ఫబేసియాయ్. మూడు. ఆకులు. కందులు మొక్కల ఆకులు త్రిభాగాలుగా ఉంటాయి, ముదురు ఆకుపచ్చ రంగులో ఉంటాయి. నాలుగు. పువ్వులు. పువ్వులు పసుపు రంగులో ఉంటాయి. స్వీయపరాగ సంపర్క పువ్వులు మొక్క ఉత్పత్తిని పెంచుతాయి. ఐదు. ఫలాలు, గింజలు. పచ్చటి కాయలు లంబకారంగా ఉంటాయి. ఒక్కో కాయలో నాలుగు నుండి ఐదు గింజలు ఉంటాయి. ఇవి గోధుమ లేదా గోధుమ పసుపు రంగులో ఉంటాయి. వృద్ధి పరిసరాలు. ఒకటి. ఉష్ణోగ్రత ఇరవై ఐదు డిగ్రీల సెల్సియస్, ముప్పై ఐదు డిగ్రీల సెల్సియస్. రెండు. వర్షపాతం అరవై నుండి వంద సెం. మీ. మూడు. మట్టి. కందులు అన్ని రకాల మట్టుల్లో పెరుగుతాయి. అయితే సారవంతమైన, నీరు నిల్వ లేకుండా ఉండే నేల ఉత్తమం. కందులు మొక్క వేర్ల వ్యవస్థ. ఒకటి. తల్లి వేరు వ్యవస్థ, టాప్రూట్ సిస్టమ్. వేర్లు ఒకటి నుండి రెండు మీటర్ల లోతు వరకు వెళతాయి. దీని వలన ఇది నీటి కొరతను తట్టుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. రెండు. నైట్రోజన్ స్థిరీకరణ. వేర్లలో రైజోబియం బ్యాక్టీరియా ఉండి వాతావరణ నైట్రోజన్ను నేలలో స్థిరపరుస్తుంది. కందులు పంట సాగు పద్ధతి. ఒకటి. విత్తనాలు నాటడం. విత్తనాలను నేరుగా మూడు నుండి ఐదు సెం. మీ లోతులో నాటవచ్చు. వరుసల మధ్య దూరం డెబ్బై ఐదు నుండి తొంభై సెం. మీ. మొక్కల మధ్య దూరం ముప్పై నుండి యాభై సెం. మీ. రెండు. కాలం. కందులు పంట సాధారణంగా నూట ఎనభై నుండి రెండు వందల నలభై రోజులలో పండుతుంది. మూడు. నీటి అవసరం. మొదటి రెండు నెలల పాటు తగినంత నీరు అవసరం. తరువాత పంట తక్కువ నీటితో పెరిగే సామర్థ్యం కలిగి ఉంటుంది. కందులు పంట ఉపయోగాలు. ఒకటి. ఆహారంలో కందిపప్పు, పెసరపప్పు భారతీయ వంటకాల్లో ప్రాధాన్యం కలిగి ఉంది. ప్రోటీన్, ఫైబర్ మరియు ఖనిజాలతో సమృద్ధిగా ఉంటుంది. రెండు. పశువుల ఆహారం. మొక్కల మిగులు భాగాలను పశువుల కందంగా ఉపయోగిస్తారు. మూడు. మట్టికి ప్రయోజనాలు. నైట్రోజన్ స్థిరీకరణ వల్ల కందులు పంట నేల సారాన్ని మెరుగుపరుస్తుంది. నాలుగు. పర్యావరణ ప్రయోజనాలు. కందులు మొక్కలు గాలి కాలుష్యాన్ని తగ్గించడంలో సహాయపడతాయి. కందులు పంట ప్రత్యేకతలు. నీటి కొరత ప్రాంతాల్లో కూడా పండించగల సామర్థ్యం. దీర్ఘకాల పంటగా ఇది రైతులకు మంచి ఆదాయం ఇస్తుంది. పోషకాహార పిండం మరియు ఆర్థిక విలువల కారణంగా కందులు మొక్క ప్రధాన ఆహార పంటలలో ఒకటిగా నిలిచింది.
Thank you for watching. Please subscribe.